అంగన్వాడీ సమస్యలు వెంటనే పరిష్కరించాలి. అంగన్వాడీ సమస్యలు వెంటనే ఇవ్వాలి. సమ్మెకాల వేతనాలు వెంటనే ఇవ్వాలి. సమ్మెకాల వేతనాలు ఇవ్వాలి. సమ్మెకాల వేతనాలు ఇవ్వాలి. సమ్మెకాల వేతనాలు పెంచాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ తగ్గించాలి. పని భారాన్ని తగ్గించాలి. పని భారాన్ని తగ్గించాలి. పని భారాన్ని ఇవ్వాలి. పెండింగ్ ఏరియర్స్ మూడు నెలల ఏరియర్స్ మూడు నెలల ఏరియర్స్ ఇవ్వాలి. హౌస్ రెంట్లు సకాలంలో హౌస్ రెంట్లు సకాలంలో హౌస్ రెంట్లు సకాలంలో హౌస్ రెంట్లు సకాలంలో హౌస్ రెంట్లు ఇరవై నాలుగు రోజుల సమ్మె వేతనాన్ని ఇరవై నాలుగు రోజుల సమ్మె వేతనాన్ని
ప్రతి నెల
కాదు.
సర్వర్ ప్రాబ్లము.
ఈ ప్రాజెక్టు పరిధిలో ఉన్న సమస్యల్ని ఈ మెమోరాండం రూపంలో ఇస్తున్నాం. అధికార పై అధికారులు తెలియజేసి సమస్య పరిష్కారం అయ్యేందుకు ప్రయత్నం చేయండి. విన్నపం. ఈరోజు నల్గొండ ప్రాజెక్టు అంగన్వాడీ ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఈ యొక్క నల్గొండ ప్రాజెక్టు పరిధిలో సమస్యలు అనేవి చాలా పేరుకపోతున్న పరిస్థితి ఉంది. అనేక సార్లు అధికారులకు విజ్ఞప్తి చేసినా స్పందించని పరిస్థితి ఉంది. కాదు, పనిభారం విపరీతంగా పెరిగిపోతూ ఉంది. దాంతోపాటు హౌస్ రెంట్లు కూడా సకాలంలో వచ్చే పరిస్థితి లేదు. అదేవిధంగా ఈ సమ్మెకాలం సంబంధించినటువంటి వేతనాలకు సంబంధించిన పెండింగ్ ఉన్నాయి. ఇవన్నీ కూడా పరిష్కారం చేయడంలో, తర్వాత హౌస్ రెంట్ల విషయంలో కానీ, తర్వాత సమ్మెకాల వేతనం కానీ, ఇతర సమస్యలన్నిటి కూడా పరిష్కరించాలని ఈరోజు ధర్నా చేస్తున్నాం. దీంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద రేపు పదిహేడు పద్దెనిమిది జిల్లా కలెక్టరేట్ ముందు ఉంది. ఈ బడ్జెట్లో నిధులు పెంచి దాని సమస్యల పరిష్కారానికి చొరవ చూపాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అండ్ వర్కర్స్ యూనియన్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ విజయలక్ష్మి మాట్లాడుతున్నాను. నా ప్రస్తుతము ధరలకు అనుకూలంగా కూరగాయల బిల్లులు కూడా ఇవ్వాలి. మాకు ఎప్పటిదో పాత రేట్లో ప్రకారం ఇస్తున్నారు. కూరగాయల బిల్లులు కూడా సరిపోవట్లేవు. మాకు పని భారం తగ్గాలి, వేసవి సెలవులు కావాలి, హాఫ్ డే స్కూల్స్ కావాలి, మే నెలలో మొత్తం సెలవులు కావాలి, మే నెల మొత్తం సెలవులు కావాలి. మే నెల టీహెచ్ఆర్ ఇస్తాము. చిన్నపిల్లలు పెద్ద పెద్ద పిల్లలకి ఇస్తున్నారు కాలేజెస్, కానీ మా పిల్లలు తట్టుకునే స్థితిలో లేరు కాబట్టి మాకు వేసవి సెలవులు తప్పకుండా కావాలి. ప్లస్ వచ్చేసి మాకు పని భారం తగ్గాలి. ఆన్లైన్ వర్క్ చేయడంలో చాలా సఫర్ అవుతున్నారు. వచ్చి రాని చదువులతో టెన్త్ బేసిక్ మీద తీసుకున్న వాళ్ళు ఉన్నారు మా దాంట్లో చాలా మంది. వచ్చినా రాకున్నా కానీ ఆ వర్క్ చాలా ఇబ్బందిగా ఉంది. ఆన్లైన్ వర్క్ వల్ల చాలా మంది సఫర్ అయ్యి అనారోగ్య పాలవుతుంటారు. ఆన్లైన్ వర్క్ని, పోషన్ ట్రాకర్లో ఫేస్ క్యాప్చర్ని ఇవన్నీ మాకు ప్రతి నెల తగ్గించాలి. ఒక్కసారి అంటే చేస్తాం కానీ ప్రతి నెల చేయడం మా వల్ల కావట్లేదు. దీని మీద అధికారుల ఒత్తిడి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది.
నల్లగొండ ప్రాజెక్టు పరిధిలో అంగన్వాడీ పరిధిలో అనేక సమస్యలు ఉన్న పరిస్థితి ఉన్నది. గతం నుంచి అనేక మార్లు అధికారులు విన్నవించుకున్నా ఆ సమస్యలు పరిష్కారం చేయని పరిస్థితి కనబడుతున్నది. ముఖ్యంగా సంబంధించిన గ్యాస్ బిల్లులు ఏ నెల ఎప్పుడు వస్తున్నాయో ఎవరికి తెలియని పరిస్థితి ఉన్నది. ఇక్కడ అధికారులు సమాచారం ఇస్తలేరు. గతంలో ఉండే అధికారులు సమాచారం ఇచ్చేది, ఇప్పుడున్న అధికారులు అంగన్వాడీల విషయంలో చాలా నిర్లక్ష్య ధోరణిగా ఉన్న పరిస్థితి ఉంది. అదేవిధంగా హౌస్ రెంట్లు కూడా రేషియో ప్రకారం చెల్లించాలని చెప్పేసి ఎప్పుడో జీవో ఉన్నది. ఆ జీవోను వాళ్ళు ఖాతరు ఖాతరు చేస్తూ వాళ్ళకి వాళ్ళు ఇష్టం వచ్చిన పద్ధతిలో హౌస్ రెంట్లు వేస్తున్న పరిస్థితి ఉన్నది. దాన్ని కూడా పరిష్కారం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గతంలో ఇరవై నాలుగు రోజుల సమ్మె చేశారు. సమ్మె వేతనం కూడా ఇవ్వాలని చెప్పేసి అంగన్వాడీ అంగన్వాడీ టీచర్లు మరి అదేవిధంగా డిమాండ్ చేయడం జరుగుతుంది.